కళ్యాణ్, ఎక్కడున్నావు? స్కూల్ దగ్గరికి వెళ్తున్నావా? మధు కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయనని చెప్పి స్కూల్ క్యాంపస్ లో మొండికేసి కూర్చుందట.
మహా, వెళ్తున్నాను, దారిలోనే ఉన్నాను. నువ్వు ఫ్రస్ట్రేట్ అవ్వకు, తనతో నేను మాట్లాడతానులే. బాయ్. ఏంటి ఆడపులి మంచి కోపం మీద ఉన్నట్టుంది?
మరి ఉండదా మరి? నువ్వు మమ్మీ ఎప్పుడు కూడా సైన్స్ బాగా చదువుకోవాలి, మ్యాథ్స్లో ఇన్ని మార్క్స్ రావాలి, జీకేలో ఇన్ని టాపిక్స్ తెలుసుకోవాలంటారే కానీ తెలుగు సబ్జెక్ట్ గురించి ఎప్పుడైనా చెప్పారా? ఇప్పుడు చూడు, లోపల డిబేట్ కాంపిటీషన్లో మా ఫ్రెండ్స్ అందరూ సింపుల్ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారు. నాకేమో తెలుగు మాట్లాడే టాపిక్ ఇచ్చారు. పైగా మా టీచర్లేమో నువ్వు బ్రిలియంట్వి, you can only do this అంటున్నారు. ఎవరూ చేయలేంది నేనెలా చేయగలను డాడీ?
సరే కూల్, వాటర్ తాగు.
అది కాదు డాడీ, లోపల 10 మంది న్యాయనేతలు ఉన్నారంట.
న్యాయ నిర్ణేతలు.
ఆ అదే, వాళ్ళు అప్పటికప్పుడు ఇచ్చిన టాపిక్ తెలుగులో మాట్లాడాలంట. I can't do. అక్షరాలు తడబడకుండా వాళ్ళకి ఎలా అప్పచెప్పను?
అప్పచెప్పకు, అర్థం చేసుకొని చెప్పు. మొదలు పెట్టడానికే భయపడితే ఈ ప్రపంచంలో మనం కొన్ని పేర్లు వినేవాళ్ళమే కాదు. Take it as a challenge. సరే, 5 minutes గ్యాప్లో ఒకరి స్టోరీ చెప్తాను, విను.
అజ్ఞానం మానవ జాతిని ఆవరించిన రోజులవి. మూఢత్వం మొండిగా పెరుగుతున్న సందర్భాలవి. అర్థం లేని మతాచారాలు నా మనసును కలిచివేసేవి. అలాంటి పరిస్థితులు నాలో ఆత్మ సంఘర్షణను పెంచాయి. ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ వస్తున్నాను. అయినా నా అడుగు ఆపలేదు. నా జాతిలో ఇంకిపోయిన మూఢత్వాలను వేరు చెయ్యాలి. అనాగరికతను అక్షర జ్ఞానంతో తుడిచివేయాలి. అందుకే ఒక నవలను రాయాలని నిర్ణయించుకున్నాను. కానీ అప్పుడే మొదలైంది నా సమస్య. అది ఏ భాషలో రాయాలి? ప్రపంచమంతా పాకుతున్న పాశ్చాత్య భాషన, జాతి ఉనికిని గుర్తు చేసే తెలుగు భాషన? రాతకై ఎదురు చూస్తున్న కలం, గుండెల్లో పెరుగుతున్న బలం నన్ను తెలుగును ఎంచుకోమన్నాయి.
ఏమిటి తెలుగులో రాస్తున్నాడా? అతనికి ఏమైనా పిచ్చా? ప్రచారం లేని భాషలో రాస్తే ప్రజల్లోకి వెళ్ళొద్దు.
అయినా ఎంత తెలుగులో రాసినా పరాయి దేశాల భాషను దాటుకుని రావాలంటే కష్టమే.
ఇలాంటి విమర్శలు నన్ను సమాజంలో వెంటాడుతూనే ఉన్నాయి. అయినా భయపడలేదు. నా తెలుగు భాషను వ్యాప్తి చేసే సంకల్పంతో అనుకున్న పనిని మొదలుపెట్టాను. నలుదిక్కులు నా సిద్ధాంతాన్ని ముందుకు నడిపించాయి.
సిరా చుక్కల సామర్థ్యంతో కలాన్ని కత్తిలా చేసి కాగితపు కథన రంగంలో యుద్ధం మొదలుపెట్టాను. నా తెలుగు జాతి ఉన్నతికి నేను చేసిన ఈ రచనా ఉద్యమం పేరు రాజశేఖర చరిత్రము. ఎంతో గర్వంగా చెప్పుకోదగ్గ తొలి తెలుగు నవల. ఆ రోజు నేను చేసిన ఈ రచన సమాజానికి నాగరికతను నేర్పించింది. తెలుగు భాషను ప్రచారంలోకి తెచ్చింది. తెలుగు జాతి తరాలకు నిదర్శనంగా నిలిచింది.
అర్థమైందా అప్పటి వాళ్ళు తెలుగు గురించి ఎంతగా ఆలోచించేవాళ్ళు? అప్పట్లో ఆయన రాయడానికే భయపడి ఉంటే ఈరోజు తొలి తెలుగు నవల అని మనం చదువుకునే వాళ్ళమే కాదు. అయినా తెలుగు అనేది సబ్జెక్టో లాంగ్వేజో కాదు, అది మన origin.
Next participant Madhulika speaking about Telugu. Please come on to the dais.
అయినా నువ్వే చెప్పావు కదా మీ ఫ్రెండ్స్ అంతా సింపుల్ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారని. వాళ్ళందరి మధ్యలో నువ్వెందుకు స్పెషల్ కాకూడదు? మా మధులిక తెలుగు తేనెలా తియ్యగా మాట్లాడగలదు. వెళ్ళు, ఆల్ the best.
మరి నువ్వు రావా?
తెలుగు ఎక్కడి నుంచి విన్నా అమ్మ మాటలా తీయగానే ఉంటుంది. నేను ఎక్కడి నుంచే వింటాను, వెళ్ళు.
తెలుగు అనేది మన సంస్కృతి, మన గౌరవం. దేశ భాషలందు తెలుగు లెస్సాన్ని కీర్తించబడ్డ మన మూలాలు మర్చిపోవడం మన గౌరవాన్ని కోల్పోవడం లాంటిది. మన తెలుగు భాష కవిత్వానికి కన్నతల్లి, సాహిత్యాల కల్పవల్లి, భాషలలో మహారాణి. ఈ తల్లి భాషను ప్రేమిద్దాం, ప్రతిష్ఠిద్దాం. తెలుగువాడిగా పుట్టిన గర్వాన్ని అందరికీ చూపిద్దాం. జై తెలుగు తల్లి.